Two thousand sixteen sixteen manufacturing బండి సార్. బండికి టైర్లు మాత్రమే కొద్దిగా నాదాన్ ఉన్నాయి. బండి మొత్తం సూపర్ ఉంది. బై రోడ్ తీసుకొని వచ్చిన నేను ఇప్పుడు ట్రయల్ పోవడానికి. ఇగో సిక్స్టీన్, ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు సార్. మొత్తం గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. టైర్లే కొంచెం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి అంతే. బాగా అట్లా బండికి ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఆటో గేరు, డీజిల్ బండి, సన్ రూఫ్ కూడా ఉంది. వెనక టైర్లు అయితే ఫార్టీ పర్సెంటే ఉన్నాయి. డోర్ ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. లెఫ్ట్ సైడ్ మొత్తం ఒరిజినల్ ఉంది. డిక్కీలో నలుగురిని వేసుకుపోవచ్చు. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది ఎట్లుంది అట్లనే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. స్టెప్ని అన్యూజ్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది స్టెప్ని. ఇగో ఒరిజినల్ బాడీ లైన్ ఉంది. ఇగో ఇగో డిక్కీ గ్లాస్ కూడా షోరూమ్దే sir. Reverse camera. Skoda Octavia premium plus ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి టైర్లు అయితే వేసుకోవాలి సార్. ఈ ఈ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే మనకు సరిపోవు. టైర్లు వాంటెడ్ ఉన్నాయి. ఏ డోర్ మారలేదు సార్, ఏ గ్లాస్ మారలేదు. నేను ఈరోజు మధ్యాహ్నం బయలుదేరుతున్నా. ఎవరన్నా ఈ బండి మీద ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తా, వాళ్ళ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ ఇప్పిస్తా, మాట్లాడిస్తా. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Bluetooth connection, music systems, voice commanding, steering controllers, cruise control ఉంది. క్రూజ్ కంట్రోల్ ఇది లేదు, క్రూజ్ కంట్రోల్ లేదు, సారీ. ఎనభై వేల ఒక వంద అరవై నాలుగు కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సన్ రూఫ్ ఉంది. ఈ సన్ రూఫ్ బటన్ సిస్టమ్ వేరే ఉంది సార్. ఇది మనం ఎంత అంటే అంత ఆపుకోవచ్చు. వన్ ప్లస్ వన్ దగ్గర one, two, three, four, four దాకా పెట్టుకోవచ్చు మనం ఎట్లా అంటే అట్లా. ఓహో, చాలా. ఈ బండి కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే దీని గురించి ఎక్కువ తెలుస్తుంది సార్, మనకు కూడా పెద్దగా తెలియదు. ఎలక్ట్రిక్ సీట్స్ ఉన్నాయి, అప్ అండ్ డౌన్ అవుతుంది, ఫ్రంట్ బ్యాక్ పోతుంది. దీని పుష్ బటన్ స్టార్ట్ ఇక్కడ ఇచ్చిండు.
రైట్ సైడ్ కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్, రైట్ సైడ్ మొత్తం జెన్యునే ఉంది. బండి చేసి నెంబర్ ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ తీసుకోర్రి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. లెఫ్ట్ సైడ్ చేసి ఒరిజినల్. ఇక లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్. ఇక బానట్ చూసుకోర్రి, ఎక్కడ పాన పెట్టలే బానట్కు. ఇక right side right side apron okay, right side chassis okay. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు, అది మొత్తం కంప్లీట్ ప్యాకింగ్ ఉంటుంది కాబట్టి మనకేం కనబడదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. దా కొంచెం బ్యాక్, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. నేను నిన్ననే ఒక సెవెన్ వెహికల్ తీసుకొని యమునా ఎక్స్ప్రెస్ హైవే దగ్గర ఫస్ట్ టోల్ దగ్గర పెట్రోల్ పంప్లో వీడియో చేసిన. అయితే నా దగ్గరికి చాలామంది కార్లు కొన్నోళ్ళై ఎన్ఓసీలన్నీ ఒక కవర్లో పెట్టి నేను రూమ్లో పెట్టిన. తమ్మునికి కూడా గుర్తుకేసిన. నేనేమో బండ్ల దగ్గర పేమెంట్లు పేపర్లు నేను బిజీ ఉండే, వాడు అన్ని బండ్లను తీసుకొని ఆ పేపర్లు ఆనే మర్చిపోయి ఆ డైరెక్ట్ వెళ్ళిపోయిండు. అయితే నాకు వాడు ఏమనుకుంటా రమేష్ అన్న మళ్ళీ రూమ్కి పోయి రాంగా పేపర్లు తీసుకొచ్చుకుంటాడు అనుకున్నాడట. వాడు మర్చిపోయి వెళ్ళిపోయి నేను యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద వీడియో చేయడానికి ముందు అడిగితే అన్న అయ్యో నేను మర్చిపోయినా అన్నాడు. ఎందుకంటే అలా నాలుగైదు ఎన్ఓసీలు ఉన్నాయి కస్టమర్లు లాస్ట్ టైం తెచ్చిన బండ్లు. నేను వాటి కోసం మళ్ళీ రిటర్న్ వచ్చిన. రిటర్న్ వస్తే రెండు మంచి పనులు అయినాయి. ఒకటేమో ఫోర్డ్ ఇండివర్ కస్టమర్కు డీల్ ఓకే అయింది. అది నేను నా ముంగటనే దాని డీల్ అయిపోయింది, పేమెంట్ చేయించిన రాత్రే వాళ్ళు బండి తీసుకొని వెళ్ళిపోయారు హైదరాబాద్ వాళ్ళు. అట్లనే ఇంకొకటి ఫోర్డ్ ఇండివర్ వాళ్ళ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. దాన్ని కూడా నేను ఇన్స్టాలో రీల్ పోస్ట్ చేసిన. Black colour, twenty one registration, twenty twenty manufacturing. వాళ్ళకని interest ఉంటే ఎప్పుడు. ఈ బండి Skoda Octavia style plus automatic gear, first owner బండి, రెండు వేల పదహారు ఆగస్టు మ్యానుఫ్యాక్చర్ రెండు వేల పదహారు ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి వరకు ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. మనం పేపర్లు వేసుకుంటే నాకు తెలిసి బండికి లక్ష యాభై నుంచి రెండు లక్షల దాకా ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ ప్రైస్ తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కేవలం ఎనభై వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మైనస్ అంటే టైర్లు మైనస్ సార్. టైర్లు ముంగటి ఏమో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాలే ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మూడు టైర్లు కొనుక్కుంటే నాలుగిటికి నాలుగు సిల్ సిల్ టైర్లు అయితే స్టెప్ని కూడా మనం వాడుకోవచ్చు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ బండి, Skoda Octavia స్టైల్ ప్లస్ ఇది. కస్టమర్ అమ్మమని నాకు యూట్యూబ్లో పెట్టమంటే వీడియో చేయడానికి వచ్చిన. ఆటో గేరు బండికి six air bag, push button start, auto climate control A C, Bluetooth connection, music system, steering controllers, voice commanding, alloy wheels, A B S brake వస్తుంది. కేవలం ఎయిటీ థౌసండ్ తిరిగింది. ఆటో గేరు, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, రెండు వేల పదహారు ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మన దగ్గర రెండు వేల ముప్పై రెండు ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు వరకే జీవితకాలం ఉంటుంది. ఈ బండి ఇప్పుడు నేను యూట్యూబ్లో పెడుతున్నా. నేను ఈరోజు సాయంత్రం ఇక్కడ నుంచి బయలుదేరి రేపు సాయంత్రం వరకు జగిత్యాలలో ఉంటా. చాలామంది మన షెడ్ కాడికి వెహికల్ తీసుకొచ్చి పెట్టిర్రు యూట్యూబ్లో పెట్టడానికి. నేను నడుపుతామని చెప్తున్నాను, ముంగట నిలబడి ప్రెజెంటేషన్ ఏముందిరా బాయ్, అందరికీ నా లెక్క రావాలంటే రాదు కదా, మెల్లమెల్లగా చేయంగా చేయంగా అదే వస్తుంది. ఇప్పుడు నేను యూట్యూబ్లో కార్లు పెట్టి అమ్మేదాకా చాలామంది కార్లు యూట్యూబ్లో కూడా అమ్మచ్చని ఎవరికి తెలియదు. ఇప్పుడు నేను ఆ పని చేయంగానే ఇప్పుడు లక్ష మంది ఉన్నారు యూట్యూబ్లో కార్లు పెట్టి అమ్మేటోళ్ళు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, లక్షల మంది ఇదే కార్ల ముంగట నిలబడుతుర్రు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుర్రు, జనాలకు నచ్చుంది కొనుక్కుంటారు. మనం కూడా చేసుకుంటూ పోతే మెల్లమెల్లగా ఫస్ట్ తడబడతాం కావచ్చు, కానీ తర్వాత నిలబడతాం కదా. మెల్లమెల్లగా చేసుకుంటూ పోతే అదే వస్తుంది. ఇక మా తమ్ముడు కొంచెం మోమాట పడుతుండు, ఇక నేను పోయి ఈసారి వానికి మంచిగా ట్రైనింగ్ ఇస్తా. వాడు కూడా ముంగట నిలబడి బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే అయిపోయి ఏముంది సార్, ఇది యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయిందని చెప్తాం, ఎందుకంటే ఇది మన సొంతం కాదు కదా. మరి సొంతం వాళ్ళు కూడా మేము యాక్సిడెంట్ కొనం, కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒకవేళ యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయింది, ట్యాంపరింగ్ అయితే ట్యాంపరింగ్ అయింది, ఉన్నది గిది, నచ్చితే కొనుక్కుంటారు లేకపోతే లేదు. ఈ బండి అయితే వైట్ కలర్ డీజిల్ బండి, ఆటో గేరు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, two thousand seventeen February registration, Skoda Octavia sorry Skoda Octavia auto gear, diesel బండి, ఎనభై వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి, వీడియోలో బండి నస్తాయి. బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ములు ఏమన్నా సరే ఒకరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి, డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా, మీరే మీరే మాట్లాడుకోర్రి. డీలోకి అయితే వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తా, వాళ్ళకి అటు ఇచ్చి చేయరి. నేను బై రోడ్ తీసుకొచ్చి మీకు బండి ఇస్తా, ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, ఇరవై వేలు డీజిల్ టోల్ గేట్ పైసలకు తీసుకుంటా. మేము ఎన్ని కార్లు కొన్నా బై రోడ్ తెస్తాం, రిస్క్ తీసుకొని పని చేస్తాం. ఇక్కడ ఉండి నేను కంటైనర్లు అయితే అక్కడ దిగినాక నువ్వు అది ఇంజన్ కూర్చుంటే నువ్వు మళ్ళీ రేపు పొద్దుగాల నన్ను అడగద్దు. మీరు ఈ బండి కొన్ని కంటైనర్లు వేయమంటే కూడా నేను వేస్తా, నాకేం సంబంధం లేదు. నాకు మీరు పైసలు పంపుతారు, నేను బండి తీసుకొని కంటైనర్ పెడతా. కంటైనర్లో ఎలాంటి డ్యామేజ్లు అయినా మాకు సంబంధం లేదు. మేము ప్రతి బండి నడిపితేనే దాంట్లో ఏమైనా బీమార్లు బయట పడతాయని బై రోడ్డు తీసుకొస్తాం. భగవంతుని దయ వల్ల ఇప్పటి వరకు ఒక్క బండి కూడా ఢిల్లీ దాటి మళ్ళీ ఢిల్లీకి రిటర్న్ రాలే. ఇప్పటి వరకు అయితే దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల మందికి బండ్లు ఇచ్చిన, మంచి బండ్లు తీసుకొచ్చి ఇస్తా. నమ్మకం ఉంటే మీరు ఒకవేళ వస్తా అంటే డైరెక్ట్ ఢిల్లీ రారి, నేను ఢిల్లీలో ఉంటా. మీకు లొకేషన్ పెడతా, వచ్చి బండ్లు చూసుకోర్రి. డీలోకి అయితే మీరు వాళ్ళకి అమౌంట్ ఇచ్చుకోరి, నాకు ఫస్ట్ కమిషన్ ఇస్తేనే మీతో నేను ట్రావెల్ చేస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. నెంబర్ ప్లేట్ ఒకటి.